Bible Mission నాయకుడు, కలువరి నాథుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
బైబిలు మిషను నాయకుడు, కలువరి నాదుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట నేటి పరిశుద్ధాదివారపు దీవెనలు శుభములు మీకెల్లరికూ కలుగునుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యమును చదువుకొని ప్రార్థన చేసుకొని వాక్యం మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడైన లూకా గారు రాసిన సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనము నుండి చివరి వరకు ఉన్న వాక్య భాగం చదువుకుందాం. ఇదిగో నా తండ్రి వాగ్దానము చేసినది మీ మీదికి పంపుచున్నాను. మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణములో నిలిచిండుడని వారితో చెప్పెను. ఆయన బేతనియ వరకు వారిని తీసుకొని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను. వారిని ఆశీర్వదించుచుండగా ఆయన వారిలో నుండి ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణుడాయెను. వారు ఆయనకు నమస్కారము చేసి మహా ఆనందముతో యెరూషలేమునకు తిరిగి వెళ్ళి ఎడతెగక దేవాలయములో ఉండి దేవుని స్తోత్రము చేయుచుండిరి. దేవుడు తన వాక్యమును బట్టి మనం దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు రక్షకుడైన దేవ, మీకు వందనములు తండ్రి. నేటి దినమున చదవబడిన వాక్యములో నుండి మేము నేర్చుకునవలసిన సంగతులు మీరు మాకు నేర్పించమని వేడుకుంటున్నాము.
రెండవ రాకడలో మీరు మా కొరకు రాబోవచ్చు ఉండగా నాయన మీతో కూడా కలిసి పరలోకములోనికి మేము వచ్చుటకు కావలసిన అర్హత కలిగిన జీవితము మేము జీవించి సిద్ధపడి ఉండునట్లుగా నీ వాక్యము ద్వారా మమ్మలను బలపరచుమని, ఆశీర్వదించుమని, సిద్ధపరచుమని, ఈ సమయమందు మీరే మాతో మాట్లాడమని వాక్యమైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మర్నాథ. కూడి వచ్చిన దేవుని పిల్లలారా, రెండవ రాకడలో త్వరగా వరుడుగా వచ్చుచున్నటువంటి ప్రభు ఆయన యొక్క దివ్య లక్షణముల చేత మనలను వధువుగా అలంకరించి మహిమ మేఘమెక్కించుకొనుగాక, ఆమేన్. అందరికీ మరణాత. ప్రియ దేవుని పిల్లలారా, చదవబడినటువంటి వాక్య భాగమందు మనం జాగ్రత్తగా గమనించినటువంటి వారమైతే మరి యాభై ఒకటవ వచనములో చూస్తే, వారిని ఆశీర్వదించుచుండగా ఆయన వారిలో నుండి ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణుడాయను అనే వచనం మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తు ప్రభువారు మరి శరీరధారిగా లోకంలోనికి వచ్చి రక్షణ కార్యం నెరవేర్చి ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన వారై ఉండి, తిరిగి లేచిన తర్వాత ఆయన పునరుద్ధాన ప్రత్యక్షతలను కనబరుచు నలభై దినములు భూమి మీద ఆయన ఉన్నటువంటి వారై ఉండి ఆయన ఆరోహణము అనగా పరలోకమునకు ఆరోహణము చెందినటువంటి సంఘటన మరి వాక్యమందు మనం చూస్తూ ఉన్నాం. దానినే ఈరోజు మనము ధ్యానం చేసుకొనబోతూ ఉన్నాం. మనం ధ్యానించబోతున్నటువంటి అంశం ఏమిటంటే పరలోకమునకు ఆరోహణము, పరలోకమునకు ఆరోహణము. ఈ అంశము ఈరోజు మనము ధ్యానించబోతున్నాం. ప్రియ దేవుని పిల్లలారా, ఆరోహణము అనగా క్రింది నుండి పైకి వెళ్ళుట అని. ఇప్పుడు మరి చదువు విషయంలో కానీ, ధన విషయంలో కానీ, కీర్తి ప్రతిష్టల విషయంలో కానీ వారు ఆరోహణము చెందిన వారై ఉన్నారు అని కొంతమందిని గురించి గొప్పగా మనము చెప్పే సమయమందు ఈ పదమును కూడా వాడేవారంగా ఉంటూ ఉంటాం. అయితే ఇక్కడ లోకమునకు సంబంధించినటువంటి విషయము, ఇప్పుడు మానవాళి మరి తమకున్నటువంటి తెలివితేటలను వినియోగించుకుని ఇతర గ్రహాల మీదకి వెళ్ళడము అనేటువంటిది చేయొచ్చు. ఇది ఒక రకంగా భూమి మీద నుండి ఇంకొక గ్రహం మీదకి వెళ్ళడం అనేటువంటిది ఆరోహణము. అయితే సర్వమానవాళి నమ్ముతున్నటువంటి విషయం ఏమిటి అని అంటే, మనం మరణించిన తర్వాత మన యొక్క ఆత్మ భూమి మీద నుంచి పరలోకంలోనికి వెళుతుంది, అనగా ఈ సృష్టిని చేసినటువంటి దేవుని యొక్క సన్నిధానములోనికి వెళుతుంది. ఆత్మ పరమాత్మలో లీనమవుతుంది, దైవ సాన్నిధ్యము చేరుతుంది అనేటువంటిది. ప్రియులారా, మరి ఈ విషయము అందరూ నమ్మే విషయమే, అందరూ అంగీకరించే విషయమే. కనుక దీనిలో మనము ప్రత్యేకంగా అనుమానించవలసిన అవసరం ఏమీ లేదు. మనం పరలోకములోనికి అనగా ఈ సృష్టిని చేసిన దేవుని యొద్దకు, మహిమ జీవితములోనికి, నిత్య జీవములోనికి, మరి దేవుని యొక్క దివ్య పరిపాలనలోనికి, దేవుని దివ్య సహవాసములోనికి మనము చేరువారమై ఉన్నాము అనేటువంటిది మనం విశ్వసిస్తూ ఉన్నాం. ప్రియ దేవుని పిల్లలారా, మరి పరిశుద్ధ గ్రంథము బైబిలు ఏమి తెలియజేస్తూ ఉన్నది అని అంటే, పాత నిబంధన గ్రంథములో హానోకు గారు అనేటువంటి ఒక ఆయన మూడు వందల ఏండ్లు ఆయన భూమి మీద ఉన్నటువంటి వారై ఉండి, కుమారులను కుమార్తెలను కనుచున్నటువంటి వారై ఉండి, దేవునితో సహవాసం చేస్తూ దేవునితో నడిచి వెళ్ళినటువంటి వారై ఉన్నారు. ఆయన శరీరముతోనే పరలోకములోనికి దేవుని సన్నిధానమునకు వెళ్ళిన వారై ఉన్నారు అనేది అది మరి చరిత్ర మనకు తెలియజేస్తూ ఉన్నది. ఆ తరువాత ప్రవక్త ఏలియా గారు మరి అగ్నిరథముల మీద సుడిగాలిలో ఆయన దేవుని సన్నిధికి ఆయన ఆరోహణమయ్యారు అనేటువంటిది కూడా మరి చరిత్ర తెలియజేస్తూ ఉన్నది. ప్రియులారా, మనం జాగ్రత్తగా గమనించినట్లయితే వీరు మరణము లేకుండా వెళ్ళినటువంటి వారు. వీరు మరణించలేదు. వీరు దేవుడు వచ్చి వారిని తీసుకొని వెళ్ళడం, దేవుడు ఆ అగ్నిరథములను పంపించి ఏలియా గారిని తీసుకొని వెళ్ళడం ఎలాగూ జరిగింది. కానీ సర్వమానవాళి దేవుని యొక్క సాన్నిధ్యములోనికి, పరలోకములోనికి, లేక మోక్షములోనికి, లేక నిత్య జీవములోనికి, దైవ మహిమ పరిపాలనలోనికి చేరాలి అని అంటే యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క ఆరోహణమే మరి దానికి మార్గమై ఉన్నది. ఎందుకు అనంటే ఈయన అందరికీ మాదిరికరమైన జీవితము, అందరికీ బదులుగా ఆయన పాపమును పరిహారము చేయడానికి వచ్చినటువంటి వాడుగా ఉన్నారు. ఏ మానవాళి ఎవరు కూడా తమ వ్యక్తిగతమైనటువంటి లేక ఇతరుల యొక్క పాపములను తీసివేయగలిగిన వారు ఎవరు లేరు. ఈయనే అనగా సృష్టించేసినటువంటి దేవుడే శరీరధారిగా యేసుక్రీస్తు పేరట వచ్చినటువంటి వాడై ఉండి అందరి బదులుగా ఆయన మరి జీవించినటువంటి ఒక మానవుడు ఎలాగూ భూమి మీద జీవించాలో జీవితమును కనబరిచినటువంటి వాడై ఉన్నారు. పాపము పరిహారము చేయడం అనేటువంటి సిలువలో ఆయన నెరవేర్చినటువంటి వారై ఉన్నారు. ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచి మహిమ శరీరముతో అందరికి కనబడినటువంటి వారై ఉండి ఇప్పుడు ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఇదిగో ఇలాగూ పరిశుద్ధమైనటువంటి మహిమ రూపముతో మహిమ స్థితితో పరిశుద్ధతతో పరలోకంలోనికి చేరవలసి ఉన్నది అని నిరూపిస్తూ ఆయన ఆరోహణం అనేటువంటిది చెందినటువంటి వారై ఉన్నారు. కాబట్టి ఎవరైనా దేవుని రాజ్యంలోనికి చేరాలి అని అంటే మహిమ శరీరదారులై ఉండాలి, పరిశుద్ధ శరీరం కలిగిన వారై ఉండాలి. వారు మాత్రమే దేవుని యొక్క పరలోకంలోనికి నిత్యజీవంలోనికి చేరడానికి అర్హులు అనేటువంటిది యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆరోహణమును బట్టి మానవాళికి సందేశముగా తెలియజేయబడుచున్నది. మరి మనం కూడా క్రీస్తు ప్రభు వారిని విశ్వసించిన వారమై ఉండి రెండవ రాకడలో ఆయన వస్తారు, ఆయన మనల్ని తీసుకుని వెళతారు. కాబట్టి మనము రాకడలో ఆయనతో కలిసి పరలోకంలోనికి వెళతాము అని ఎదురు చూస్తున్నటువంటి వారమై ఉన్నాం. అయితే కండిషను మర్చిపోతూ ఉన్నాం. కండిషన్ ఏమిటి అని అంటే ఈ మర్త్యమైనటువంటి శరీరముతో వెళ్ళడం కుదరదు. కాబట్టి రక్తమాంసములు దేవుని రాజ్యములు స్వతంత్రించుకొన నేరవు. మహిమ శరీరముతో వెళ్ళవలసి ఉన్నది, పరిశుద్ధ శరీరముతో మరి వెళ్ళవలసి ఉన్నది. ఈ మహిమ శరీరము కానీ పరిశుద్ధ శరీర రూపము కానీ యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వసించినటువంటి వారికి మాత్రమే ప్రభువు ఇస్తారు. ప్రభు ఎవరిని మరి మహిమ శరీరదారులుగా చేస్తారు, ఎవరిని మరి రాకడలో తీసుకొని వెళ్ళడానికి తగినటువంటి సిద్ధపాటు కలిగినటువంటి వారినిగా చేస్తారో వారు మాత్రమే దైవరాజ్యంలోనికి చేరగలిగే వారై ఉంటారు. కనుకనే మనం యేసుక్రీస్తు ప్రభువుని విశ్వసించి ఆయన సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూ, ప్రభువా ఇదిగో మా దోషములు పాపములు పరిహారము చేయండి, ఇదిగో మేము నీవు చెప్పినటువంటి మరి లేఖనానుసారంగా వాక్యముల సారముగా మీ బోధను అనుసరించి మీ జీవితమును మాదిరిగా అనుసరించి మేము జీవించి మీ రాకడకు మేము సిద్ధపడతాము, మాకు మీరు మహిమ రూపమును ఇవ్వండి అని ప్రభువును మనం వేడుకుంటూ ఉన్నాం. దానిలో ఒక భాగము మరి యేసుక్రీస్తు ప్రభు వారి యందు విశ్వసించి మనం బాప్తిసం తీసుకొనడము. మరొక భాగం ఏమంటే ప్రభు యొక్క శరీర రక్తములు బల్లారాధన ద్వారా సంస్కారం ద్వారా మనం తీసుకోవడం. ఎవడు నా శరీరం తిన్న రక్తం తాగుతాడో వాడి నిత్యజీవం కలవాడు, అంత్యదినమున నేను వానిని లేపెదను అన్నారు ప్రభువారు. కాబట్టి మరి ప్రభువునందు విశ్వసించి ఆయన బోధన అనుసరించి జీవిస్తూ శారీరక ఆత్మీయ పరిశుద్ధత కలిగి జీవించు ప్రయత్నము చేయొచ్చు. ప్రభు శరీర రక్తములను తీసుకొని వాటికి తగినటువంటి అనుగుణ్యముగా మనము దైవలక్షణములు కలిగిన జీవితం మనము జీవిస్తూ ప్రభువు ఏది చెప్పిన వారై ఉన్నారో పరిశుద్ధ గ్రంథం అందు అది చేస్తున్నటువంటి వారముగా జీవిస్తూ మనం రాకడకు సిద్ధపడుతున్నాం. అంటే అర్థం ఏంటి అని అంటే మనము ఆరోహణమునకు సిద్ధపడుతూ ఉన్నాము. మనము ఆరోహణం చెందాలి అని కోరుకుంటున్నాము. మనం దైవ సాన్నిధ్యంలోనికి చేరాలని కోరుకుంటున్నాము. మనము పరమాత్మలో మన ఆత్మ లీనమవ్వాలని కోరుకుంటూ ఉన్నాము. ఆయన మోక్షములో మనం ఉండాలని కోరుకుంటున్నాము. నిత్య జీవములో మనం ఉండాలని కోరుకుంటున్నాము. సృష్టికర్త అయినటువంటి దేవుని యొక్క పరిపాలనలో, ఆయన సహవాసములో, ఆయన సమక్షములో మనం ఉండాలని కోరుకుంటున్నాము. ఈ విషయములన్నింటినీ అవగాహన చేసుకొని మనము ఆరోహణ చెందుటకు తగినటువంటి అర్హత కలిగిన జీవితం జీవించడానికి ప్రయత్నించాలి అనేటువంటిదే మరి నేటి దిన వాక్యమును గుర్చినటువంటి విషయంలో వివరణగా మీకు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా మరొకసారి అంశాన్ని గుర్తు చేస్తూ ఉన్నాను. పరలోకమునకు ఆరోహణము, మనం వెళుతూ ఉన్నటువంటిది, వెళ్ళాలనుకుంటున్నటువంటిది పరలోకమునకు. ఈ పరలోకమునకు ఎవరు పడితే వారు వెళ్ళలేరు. ఇక్కడ హానోకు గారిని దేవుడు వచ్చి తీసుకొని వెళితే వెళ్ళినటువంటి వాడై ఉన్నారు. ఏలియా గారిని దేవుడు తీసుకొని రమ్మని అగ్నిరథములను దేవదూత గారులను పంపించి తెప్పిస్తే వెళ్ళినటువంటి వారు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఎవరు పడితే వారు వెళ్ళడానికి వీలు లేనటువంటి పరిస్థితి అని ఆ రెండు సంఘటనలు చూస్తేనే మనకు అర్థమవుతూ ఉన్నది. మరి ప్రభువు లేక దేవుడు తాను మనల్ని ఉద్దేశించి ఏర్పాటు చేసుకొని మనల్ని సిద్ధం చేసుకొని తీసుకొని వెళ్ళాలి అని నిర్ణయించుకుంటేనే మనం వెళ్ళగలిగేటువంటి వారమవుతాము. అందుకని నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడు తండ్రి వద్దకు రాడు అనేటువంటి మాట ప్రభువారు చెప్పినటువంటి వారై ఉన్నారు. కాబట్టి నేను వచ్చి మిమ్మల్ని తీసుకొని వెళతాను అన్నటువంటి ప్రభు మాటను, నేనే మార్గమును అన్నటువంటి మాటను మనం జాగ్రత్తగా గ్రహించినటువంటి వారమైతే అప్పుడు ప్రభు మాత్రమే మనల్ని తీసుకొని వెళ్తానికి వచ్చేవారై ఉన్నారు. ఆయన మాత్రమే మనల్ని తీసుకొని వెళ్ళగలిగిన వారై ఉన్నారు. ఆయన మనల్ని తీసుకొని వెళ్ళాలి అని అంటే ఆయన ఉద్దేశానికి, ఆయన ఇష్టానికి, ఆయన హృదయానికి మనము నచ్చిన జీవితం మనం జీవించాలి అనేటువంటిది మనం అర్థం చేసుకోగలుగుతాం. ఆయన కోరుకున్న రీతిగా మనం జీవించిన వారమైతే, ఆయన బోధించిన బోధనానుసారంగా మనం జీవించినటువంటి వారమైతే అప్పుడు మనము దైవరాజ్యంలోనికి మనల్ని వచ్చి ఆయన తీసుకొని వెళ్తాడు, ఆయన తీసుకొని వెళ్తాడు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, కొంచెం జాగ్రత్తగా మనం వాక్యమును గమనించవలసినటువంటి వారమై ఉన్నాం. అలాగే అపోస్తుల కార్యముల గ్రంథం మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనములో కూడా మనం చూసినట్లయితే, వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయను అనేటువంటిది మనం అక్కడ చూస్తాం. శిష్యులైనటువంటి వారు అక్కడ ఉన్నటువంటి ఐదు వేలకు మించినటువంటి విస్తారమైనటువంటి జనము మరి చూస్తూ ఉండగా ప్రభువారు వారందరి ఎదుగా ఎదురుగా ఆరోహణం అనేటువంటిది చెందినవారై ఉన్నారు. బేతనియ వరకు తీసుకొని వెళ్ళి అక్కడ వారి ఎదురుగా ఆయన ఆరోహణం చెందటం జరిగింది. ప్రియ దేవుని పిల్లలారా, మనం గమనించాల్సిన విషయం ఏమిటి అని అంటే, పునరుద్ధానుడైనప్పుడు ప్రభువు వారిని చూచేటువంటి అవకాశము శిష్యులకు దక్కలేదు. పునరుద్ధానుడైన ప్రభువును వారు మరి చూడలేదు. ఆ సమయమందు పునరుద్ధాన ప్రభు వారిని చూడలేదు గనక మరి ప్రభు వచ్చి కనబడినా కానీ వారు నమ్మలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ప్రభువుని మేము చూసాం సుమి అని చెప్పినా కానీ మిగిలినటువంటి వారు నమ్మలేనటువంటి స్థితిలో ఉన్నారు. మరి వారి నమ్మికను గురించి ఆయన ఎన్నో కార్యములు అక్కడ చేయాల్సి వచ్చింది, గద్దించాల్సి వచ్చింది, వారిని సరిచేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఆరోహణమును గురించినటువంటి విషయంలో అలాంటి అపనమ్మిక అనేటువంటిది ఎవ్వరికీ ఉండకూడదు అని వారందరూ చూస్తూ ఉండగా వారి కన్నుల ఎదుట ఆయన వారిలో నుండి ప్రత్యేకింపబడి ఆరోహణమయ్యారు అనేటువంటి విషయం పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తూ ఉన్నది. కాబట్టి ఇక్కడ మనం గ్రహించుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అని అంటే, ఏమాత్రము అనుమానము లేనటువంటి విషయము ఆరోహణము. అలాగే మరి ఈయన ఆరోహణం అవడం వలన మరి కలిగినటువంటి సంతోషము, ఆనందము, మరి భూలోకమునకు పరలోకమునకు కలిగినటువంటి ఆనంద సంతోషములను గుర్తున్నటువంటి విషయములు కూడా మనము ఈ సమయమందు ధ్యానించవలసిన వారమై ఉన్నాం. అదేమిటి అనంటే, పరలోకవాసులందరూ కూడా, అంటే దేవదూత గారులు, మరి పరలోకంలో ఉన్నటువంటి వారందరూ కూడా సంతోషించినటువంటి వారు ఉన్నారంట. ఎలాగునా, ఇప్పటి వరకు మేము దేవుణ్ణి చూడలేదు, రెండు రెక్కలతో మరి కన్నులు కప్పుకొని, రెండు రెక్కలతో పాదములను కప్పుకొని, రెండు రెక్కలతో మరి ఎగురుతూ పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని దేవుని గురించి మేము స్తుతించిన వారం ఉన్నాము. ఇప్పుడైతే ఆయన శరీరధారి అయ్యాడు. శరీరధారి అయినటువంటి ఆయన రక్షణ కార్యం నెరవేర్చి మరణించి సమాధిలో పెట్టబడిన వాడయ్యాడు. సమాధిలో పెట్టబడినటువంటి ఆయన పునరుద్ధానుడయ్యాడు, సజీవుడయ్యాడు. సజీవుడైనటువంటి ఆయన నలభై దినములు భూమి మీద అందరికి కనబడి ఇప్పుడు పరలోకంలోనికి మహిమ శరీరధారిగా వస్తున్నాడు. సర్వమానవాళి యొక్క మరి ప్రవేశమునకు ఆయన మార్గము ఏర్పాటు చేస్తున్నటువంటి వారు ఉన్నారు. పరలోకంలోనికి రావాలంటే ఇలాంటి మరి మహిమ శరీరధారిగా మారినటువంటి వారే పరలోకములోనికి చేరగలుగుతారు అనేటువంటిది ఆయన ఒక రుజువుగా చూపిస్తూ వస్తూ ఉన్నాడు.
ఇప్పుడు మనం కన్నులతో చూడగలిగినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి కన్నులతో చూడగలిగినటువంటి అవకాశము ఆయన మనకిస్తూ ఉన్నాడు. మానవ శరీరధారిగా ఉన్న వ్యక్తి మహిమ శరీరధారిగా, ఇటు మానవ రూపము, మహిమ శరీరము, దేవుడు. ఆ దేవుణ్ణి ఇప్పుడు మనము కన్నులారా చూడగలిగినటువంటి అవకాశం మనకు కలిగింది అని దేవదూత గారు పరలోకములో ప్రభువారి యొక్క ఆరోహణమును గురించి సంతోషించి దేవుని ఘనపరిచిన వారై ఉన్నారు అనేటువంటి సంగతి దైవజనులు దేవదాసయ్య గారు బోధించిన బోధల్లో ఉన్నది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇంకా మనం గమనించినట్లయితే ఆయన పరలోకములోనికి చేరినప్పుడు రక్షణ మహాసంకల్పము నెరవేర్చి తిరిగి వచ్చినటువంటి ఆయన విజయుడుగా వచ్చి ఉన్నాడు అనేటువంటి విషయము. విజయముతో తిరిగి వచ్చాడు. వెళ్ళినటువంటి వ్యక్తి విజయము సాధించి తిరిగి వచ్చాడు. ఈ విజయము ద్వారా ఏమైంది అని అంటే భూలోకములోను పరలోకములోను సర్వాధికారం ఆయనకి ఇవ్వబడింది అనేటువంటి విషయం. కాబట్టి సర్వాధికారి మహిమ శరీర రూపధారి పరలోకములోనికి ఆయన ఆరోహణమై వచ్చుచూ ఉండగా పరలోకము మహాసంతోషముతో ఉన్నది. అయితే రెండవ రాకడలో ప్రభువునందు విశ్వసించినటువంటి, ప్రభువు బ్రతికించగా బ్రతికినటువంటి, ప్రభువు మహిమ శరీర రూపము అనుగ్రహింప అనుగ్రహించగా దాన్ని ధరించినటువంటి, ప్రభువుతో పాటు కలిసి పరలోకములోనికి వెళ్ళేటువంటి వారిని చూసి కూడా మరి దేవదూత గారు సంతోషించేవారై ఉంటారు. ఎలాగునానంటే, ఇదిగో ఇంతమంది ప్రభువునందు విశ్వసించిన వారు ఉన్నారు, ఆయన చేసిన కార్యమును వారు గ్రహించి దాని యందు నమ్మికతో తమ జీవితమును గడిపిన వారై ఉన్నారు. ప్రభుతో పాటు పరలోకములోనికి చేరడానికి కావలసినటువంటి జీవితాన్ని వారు నిర్ణయించుకొని సమస్తమైనటువంటి శోధనలు, పా బాధలు, పాపములు ఎన్ని అడ్డంకులు వచ్చినా కానీ స్థిర విశ్వాసముతోనూ భక్తితోనూ నిలిచినటువంటి వారు ఉన్నారు. ఈ రోజున వారు మరి వారి జీవితములో కూడా విజయమును పొందుకొని ప్రభుతో కలిసి పరలోకములోనికి వచ్చుచూ ఉన్నారు అని మనము ఆరోహణము చెందేటువంటి, అనగా రెండవ రాకడలో ప్రభుతో పాటు కలిసి మనం వెళ్ళేటువంటి రోజున కూడా అదే ఆనందముతో, అదే సంతోషముతో, విజయముతో వచ్చినటువంటి ప్రభువారిని, ఆరోహణ దినమున వచ్చిన ప్రభువారిని చూస్తే పరలోకవాసులు ఎలాగూ సంతోషించారో అలాగూ రెండవ రాకడలో ప్రభుతో కలిసి మనం ఆరోహణము చెందుచూ ఉండగా, పరలోకములోనికి చేరుచూ ఉండగా పరలోకవాసులు సంతోషించేవారై ఉన్నారు. అలాగే మనం ప్రభుతో పాటు అక్కడ యుగయుగములు ఉంటాము అనేటువంటి విషయము, సదాకాలము ప్రభుతో కూడా మనం ఉంటాము అనేటువంటి విషయము పౌలు గారు తన పత్రికలో స్పష్టంగా తెలియపరిచారు. మరి అపోస్తలుడైన పౌలు గారు థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనము నుండి పద్దెనిమిదవ వచనం వరకు ఉన్నటువంటి రాసినటువంటి వాక్య భాగములో కూడా, ఆయన పరలోకము నుండి మరి ప్రభువారు దిగివస్తారని, మరి దేవుని బూరతోనూ దేవదూతలు ఆ సమూహముతోనూ ఆయన దిగి వస్తారు. ఆయన వచ్చి అందరినీ సమకూర్చినటువంటి వారు ఉంటారు. ఆయన మనల్ని వెంట పెట్టుకొని వెళ్తారు. సదాకాలం ప్రభుతో కూడా ఉంటాము అనేటువంటి ఆరోహణ సంఘటన విషయాన్ని ఆయన చక్కగా వివరించినటువంటి వారు ఉన్నారు. కాబట్టి నేటి దినమున వాక్యం ఇచ్చినటువంటి దేవుని పిల్లలారా, దేవుని యొక్క రాజ్యములోనికి పరలోకములోనికి ఆరోహణము చెందడము అనేటువంటిదే మానవ జీవిత లక్ష్యము అనేది గ్రహించుకోవాలంటున్నాను. నువ్వు నేను మనము ఎవరమైనా సరే మనము ఈ జీవితములో మనం సాధించి మనము ఏదైనా ఒకటి పొందుకోవాలి అని అంటే అది కేవలము ఆరోహణమయ్యి ప్రభుతో పాటు పరలోకములోనికి చేరగలగటము మన జీవిత లక్ష్యముగా దీనిని మనము గ్రహించుకొనవలసిన వారమై ఉన్నాము. వేదాల సారము దేవుని యొక్క రాజ్యములోనికి మనం చేరడము అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నవి. పరిశుద్ధ గ్రంథము బైబిలు దేవుని గుర్చినటువంటి పరిపాలన గురించి తెలియజేస్తున్నటువంటి గ్రంథము మానవ జీవిత లక్ష్యము ఏమిటి అని అంటే మహిమ శరీరధారులుగా ప్రభుతో పాటు పరలోకములోనికి మనము చేరుటే. ఇది మనము ఆదికాండములో జరిగినటువంటి సంఘటనతో మనము జాగ్రత్తగా కంపేర్ చేసుకుని మనం చూసినట్లయితే స్పష్టంగా మనం అర్థం చేసుకోగలుగుతాం. అదేమిటి అని అంటే ఆదాము అవ్వగారు పరిశుద్ధులు ఉన్నంతకాలం దేవుని సన్నిధిలో, దేవుని సహవాసములో, దేవుని రాజ్యములో ఉన్నారు. మరి వారు సాతాను చెప్పినటువంటి మాట విని ఆజ్ఞను అతిక్రమించి పాపంలో పడినందువల్ల దేవుని సన్నిధిని, మహిమను, సహవాసాన్ని పోగొట్టుకొని దూరమైపోయారు. ఇప్పుడు మరలాటి మానవాళి తిరిగి పరలోకంలోనికి, దేవుని సన్నిధిలోనికి, మహిమలోనికి మరి చేరాలి అని అంటే వారి వల్ల కావడం లేదు. దేవుడే శరీరధారిగా వచ్చి మానవాళి సంబంధమైనటువంటి పాపమును పరిహారము చేసి వారు పరలోకములోనికి తిరిగి రావడానికి కావలసినటువంటి అర్హతను సిలువలో రక్షణ కార్యము ద్వారా ఆయన నెరవేర్చిన వారై ఉండి పునరుద్ధానుడై ఆరోహణమయ్యి, ఇదిగో ఈ రీతిగా నేను మీ కొరకు తిరిగి పరలోకములోనికి చేరేటువంటి మార్గమును సిద్ధపరిచాను, నా యందు విశ్వాసం ఉంచండి, మీరు నశించిపోకుండా నిత్యజీవంలోనికి చేర్చేటువంటి రీతిగా నేను వచ్చి మిమ్మల్ని వెంటబెట్టుకొని తీసుకొని వెళతాను అనేది పరిశుద్ధ గ్రంథంలో స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఇది లోకములో ఈరోజు ఘనమైనటువంటి సువార్తగా మనము ప్రకటిస్తున్నటువంటి వారమై ఉన్నాం. ఇది నీ జీవితం దాకా, నా జీవితం దాకా, మనందరి జీవితం దాకా వచ్చింది అని అంటే మనము ధన్యులము అంటూ ఉన్నాను. కాబట్టి మనము మన జీవిత లక్ష్యము పరలోకములోనికి చేరడం, ఆరోహణం అవ్వడం, పరలోకమునకు ఆరోహణం అవ్వడం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు శరీరధారిగా వచ్చి నెరవేర్చినటువంటి కార్యము యొక్క చిట్ట చివరి లక్ష్యము మనల్ని ఆరోహణం చెందించడము. అందుకని ఆయన నేనొచ్చి మిమ్మలను తీసుకొని వెళ్తాను అని చెప్పినటువంటి మాటను మనం గమనించినట్లయితే ఆయన మధ్యాకాశములోనికే వస్తారు. మనల్ని పరలోకములోనికి తీసుకొని వెళ్ళాలి అని అంటే భూమి మీదకి రారు ఆయన. ఎందుకంటే భూ సంబంధమైనటువంటి జీవితం కాదు, పరలోక సంబంధమైన జీవితము. కాబట్టి నేను వచ్చేది మధ్యాకాశం వరకు వస్తాను, మిమ్మలను అక్కడికి వచ్చి కలుసుకునేటట్లు చేస్తాను, అందరం కలిసి వెళ్తాము అనేటువంటి విషయము పరిశుద్ధ గ్రంథములో స్పష్టంగా మరి తెలియపరుస్తున్నటువంటి వారై ఉన్నారు. కాబట్టి నేటి దినమున వాక్యం వింటున్నటువంటి దేవుని పిల్లలారా, సింపుల్గా స్పష్టంగా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మన జీవితము ఈ భూ సంబంధమైనటువంటి రీతిగా జీవిస్తున్నటువంటి జీవితము ఎంతటితోనే ముగియలేదు. దీనికి దేవుడు పరలోకములోనికి చేరేటువంటి అవకాశాన్ని ఇస్తున్నాడు. అది యేసుక్రీస్తు ద్వారా మనకి ఇస్తున్నాడు. ఆయన పునరుద్ధానుడయ్యారు, ఆయన ఆరోహణమయ్యారు, ఆయన రెండవ రాకడలో మరల వస్తారు మనల్ని తీసుకుని వెళ్ళడానికి. కాబట్టి యేసు ప్రభు జననమును గూర్చిన విషయము, ఆయన సిలువలో మరణించిన మరణమును గూర్చిన విషయము, ఆయన సమాధిలో నుండి తిరిగి లేచినటువంటి పునరుద్ధానమును గూర్చిన విషయము, ఆయన ఆరోహణమైనటువంటి విషయము, ఆయన రెండో రాకడలో మన కొరకు వస్తారనేటువంటి విషయము నమ్మి ఎవరైతే జీవితమును సరిచేసుకుంటారో, సిద్ధపడిన వారుగా ఉంటారో వారు మాత్రమే వారి జీవిత లక్ష్యాన్ని సాధించగలుగుతారు, నెరవేర్చుకోగలుగుతారు. మనం నమ్ముతున్నటువంటి పరమాత్మలో మన ఆత్మ లీనమవడం అనండి, మోక్షంలోనికి మనం చేరడం అనండి, దైవ సాన్నిధ్యములోనికి మనం వెళ్ళడం అనండి, నిత్యము దేవుని సహవాసంలో మనం ఉండడం అనండి, నిత్య జీవంలో మనం యుగయుగాలు జీవిస్తే ఉండేటువంటి విషయం అనండి, ఏదైనానండి దాన్ని మనం సాధించాలి అనంటే మనం ఆరోహణం చెందడానికి కావాల్సిన అర్హత కలిగిన జీవితాన్ని మనం జీవించాలి. అది కేవలము యేసుక్రీస్తు ప్రభునందు విశ్వసించుట ద్వారా మాత్రమే లభిస్తుంది. క్రీస్తు మనకు బోధించినటువంటి బోధల ప్రకారము జీవించుట ద్వారానే మనకు లభిస్తుంది. దీనిని మనము జాగ్రత్త గ్రహి గ్రహించుకొని మనము పరలోకమునకు ఆరోహణము చెందుటకు కావలసినటువంటి అర్హతలను సంపాదించుకునేటువంటి ప్రయత్నము మనము చేయవలసినటువంటి వారమై ఉన్నాము. అలాగ మనం ప్రయత్నం చేసిన వారమైతే ప్రభువారు మనకి అర్హతలను అనుగ్రహిస్తారు. ప్రభువారే స్వయంగా వచ్చి మనలను వెంట పెట్టుకొని తీసుకొని వెళతారు. మనం పరలోకమునకు ఆరోహణం చెంది యుగయుగములు దైవరాజ్యములో దైవ పరిపాలనలో ఉండగలుగుతాం. అట్టి ధన్యత భాగ్యము పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ అనుగ్రహించి దీవించును గాక. ఆమేన్. అందరికీ మరణాత.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా దేవా, నీకు వందనాలు తండ్రి. నాయనా, ఇదిగో మీరు శరీరధారిగా లోకములోనికి వచ్చి రక్షణ కార్యం నెరవేర్చి తిరిగి ఆరోహణమై పరలోకములోనికి మీరు వెళ్ళిన వారు ఉన్నారు. నాయనా, ఇదిగో మేమును ఆరోహణము చెందుట కొరకు సిద్ధపడవలసినటువంటి వారమై ఉన్నాము. అటిది నీ యందు పరిపూర్ణమైనటువంటి విశ్వాసము ద్వారా జీవించుట ద్వారానే మా తండ్రి ఆరోహణ అర్హతను మేము పొందుకుంటామనే సంగతి నేటి దినముని మీరు స్పష్టంగా మాకు మీరు బోధించిన వారై ఉన్నారు. కనుక మా తండ్రి, మీరు బోధించినటువంటి నాయన సంగతులను మేము గ్రహించుకొని మీ మహిమ రాకడకు మేము సిద్ధపడే ధన్యత మాకు దయచేసి మహిమనందుకొనుమని, మేము ఆరోహణం చెందే అర్హత చేత మమ్మల్ని అలంకరించుమని యేసునామములో ప్రార్థన చేయుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తిగల త్రియేక దేవుని దీవెన సదా మీకందరికి తోడయుండును గాక. ఆమేన్. అందరికీ మరణాత.
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి పరుడగు ఈ గురువే.
సన్నిధి పరుడగు ఈ గురువే.